தேறிங்க நம்ம எங்க எவருக்கும் நம்ம நம்ம பொதுமန္தராம இது எம்எஸ் பாதுகாப்பு பாதுகாப்பு தாரியாயி பென்ஷன்மென்ட் அங்க என்னங்க என்னன்னு

ఇప్పుడు అందరికీ నమస్కారం అండి నేను చితాపురం ఏరియాలో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమైన సంఘటన మనిషి అయినప్పుడు ప్రతివాడు కూడా కాలంలో నేను పెట్టుకున్నారు నన్న టీవీలో చూసి అయితే ఇక్కడ నేను మొదటి నుంచి జిల్లాకు సంబంధించిన వాడిని కాబట్టి ఇండస్ట్రీస్ వద్ద అన్న నేను ఇండస్ట్రీస్ అవసరం లేకపోతే ఉపాధి ఎలా జరుగుతుంది కాకపోతే ఎక్కడ లోపం జరుగుతుందంటే నాకున్న అనుభవం ప్రకారంగా నేనే ఇండస్ట్రీస్ని కాదు సైంటిస్ట్ కాదు కానీ నాకున్న అనుభవం ఏంటంటే సేఫ్టీ మెజర్స్ కొన్ని ఉంటాయి ప్రతి ఇండస్ట్రీ కూడా దానికి ప్రతి రెండు నెలలకు మూడు నెలలకు సారి ఇండస్ట్రీలో సేఫ్టీ ఆడిట్ జరగాల ఎలా ఉంది ఇండస్ట్రీ దాని పరిస్థితి ఏంటి అన్ని జరగాల అది సక్రమంగా జరగలేదు అన్నది నా దారికి అనుభవం చెప్తాను ఎంతవరకు వస్తామో నాకు తెలియదు ఏం జరిగిందో తెలియదు కానీ సేఫ్టీ మెథడ్స్ మాత్రం తీసుకోవాలి గవర్నమెంట్ తీసుకోవాలా ఇండస్ట్రీస్ అవసరమే కానీ ఎవరికి ప్రమాదం జరగకుండా సేఫ్టీ మెదర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది అలాగే మనకి ఇది ఉన్నారు మన పొల్యూషన్ బోర్డు పొల్యూషన్ బోర్డు ఉంది మనకి బ్రహ్మాండమైన పొల్యూషన్ బోర్డు ఉన్నాయి మంచి మంచి రూల్స్ ప్రకారం నడిచే బోర్డ్స్ ఉన్నాయి వాళ్ళు కూడా ప్రతి ఇండస్ట్రీకి వెళ్ళి పొల్యూషన్ కంట్రోల్ చేయి ఎలా చేయాలి ఏం చేయాలా లేదా చుట్టుపక్కల ప్రజలకు ఇబ్బంది లేకుండా ఏం చేయాలని చెప్పి ఎప్పటికప్పుడు తరువుగా చేయవలసిన బాధ్యత ఉంది దానికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేనైతే మీ ద్వారా మనం చేస్తాను చెప్తే మేము కూడా మాట్లాడుతాం ఎంపీ గారు మాట్లాడతారు మే అందరూ కూడా మాట్లాడుతాం ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాం రెగ్యులర్ చెకప్ ఉంటే ఇటువంటి ప్రమాదం జరగవు సరే దురదృష్టం జరిగింది చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు వస్తున్నారు ఆల్రెడీ ఫ్లైట్లో శ్రతాపట్నం వచ్చే వచ్చారు ఇక్కడ కూడా వస్తున్నారు అది ప్రధానమంత్రి గారు కూడా స్పందించారు సరే ప్రభుత్వం చేసి హెల్ప్ చేస్తుంది అది అది మనకు కావాల్సింది ఫ్యూచర్లో ఇటువంటి జరగకుండా ఏం చేయాలి ఏ మెదర్ తీసుకోవాలనేది ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా దాంట్లో కాంప్రమైజ్ అవ్వకుండా దీన్ని కంట్రోల్ చేయాల్సి బాధ్యత ఉందని చెప్పి నా దానికి